బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ చేసుకున్నామనుకో, అది మార్నింగ్ తినగా ఈవినింగ్కి మిగిలితే దాంతో చక్కగా ఉప్మా చేసుకొని ఈవినింగ్ తినేయొచ్చు. బోండా వడ అనుకో ఈవినింగ్ స్నాక్ లాగా తినేయొచ్చు. ఉప్మా అయితే వేడివేడిగా ఉంటేనే తినడం గగనము. ఇక ఈవినింగ్ వరకు మిగిలిందంటే అది డస్ట్బిన్కే వెళ్ళిపోతుంది. మరి పొంగల్ అయితే వేడివేడిగా తింటే కమ్మగా వెళ్ళిపోతుంది. చల్లగా అయినాక ఈవినింగ్కి అస్సలు తినలేం కదా. మేమైతే పొంగల్ మిగిలినప్పుడు డస్ట్బిన్లోకి అయితే పడేయము. ఆ పొంగల్తో ఏం చేస్తాం అనేది అయితే చూపిస్తాను. ఈ వంటకం వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నేర్చుకుంది. శెట్టిగారులు అంటారు కదా, వాళ్ళ దగ్గర అయితే చూసి నేర్చుకుంది. సో నేను అప్పటి నుంచి కూడా పొంగల్ మిగిలితే ఇలాగే చేస్తాను. ఆ పొంగల్ని మంచిగా మ్యాష్ చేసుకొని దాంట్లో బియ్యం పిండి, బియ్యం పిండి అయినా రాగి పిండి అయినా ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి వేసుకున్నాను. దాంట్లో కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని మంచిగా వడల పిండిలాగా చేసుకొని, సో వడల్లాగా కానీ బోండాల్లాగా కానీ అయితే చేసుకోవాలి. నేనైతే అలా చేసి మా ప్రసాద్కి అయితే పెట్టాను.
సూపర్గా ఉంది,
ఏందన్నా అయ్యో బేక్ బేకరీలో చేసినట్టున్నాయో.
ఆ?
సూపర్గా ఉంది.
నువ్వు నిజం చెప్పు, వీడియో కోసం కాకుండా.
నిజంగానే.
ఆ?
ఉమ్.
ఏం వాళ్ళ చెప్పయ్యా.
మినప మినపప్పు మినపప్పుతో చేసినట్టు కాదట్టుంది ఇది.
ఆ, మినపప్పుతో కాచి
మినపప్పుతోనేనా?
మొన్న మిగిలిన సర్ది కూడా మిర్చి గెజ్ చేసింది.
పెసరపప్పుతో
పెసరపప్పు పొంగల్ మిగిలియా?
పఫీ పఫీగా ఉన్నాయి, క్రిస్పీ క్రిస్పీగా బాగున్నాయి.
బాగున్నాయా? బాగున్నాయా? Thank you.
అంతేగా.
మామిడి వడమే బాగుంది అసలు.
అంతేగా.